సార్, ఈరోజు మన పుంగనూరు పట్టణంలో మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ అనేది నిర్వహించినాము. ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్లో మన మండలంలో ఉండేటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేటు భాగస్వాములు ఉండేటువంటి అన్ని పాఠశాల విద్యార్థులు వచ్చి ప్రదర్శించినారు. ఈ యొక్క పాఠశాల, ఈ యొక్క మున్సిపల్ హై స్కూల్ కొత్త ఇండ్లు ఆ పాఠశాల నందు మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉన్నది. ఇప్పటి వరకు మనకి 40 పాఠశాలల నుండి వచ్చిన సైన్స్ ఎగ్జిబిషన్స్ 120 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. దీంట్లో 7 సబ్ టీమ్స్ నందు మనకి ఇక్కడ వచ్చిన సైన్స్ ఎగ్జిబిషన్ ప్రదర్శించినారు. దీనిలో గెలుపొందినటువంటి విద్యార్థులకి జిల్లా స్థాయిలో 19వ తారీఖు లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ నందు వాళ్ళకి జిల్లా స్థాయిలో సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈరోజు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉండేటువంటి అన్ని మండల కేంద్రాలను జరుగుతూ ఉన్నటువంటిది. తరువాత 19వ తారీఖు ఇవన్నీ ఉండేటువంటిది మనకి జిల్లా స్థాయిలో లిటిల్ ఫ్లవర్లో నిర్వహించడం జరుగుతుంది సార్.